Good evening.
Good evening.
My name is Erika Kirk.
నా పేరు
Charlie Kirk is my husband.
Charlie Kirk నా భర్త. అమెరికా స్టేట్ గవర్నమెంట్ వారికి, సెంట్రల్ గవర్నమెంట్ వారికి హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి, వైద్య బృందానికి ధన్యవాదములు. మీలో చాలామంది స్పందించి మీ శ్రద్ధాంజలి తెలియచేశారు. నా భర్త తోటి సహకారులందరికీ ధన్యవాదములు. ప్రాముఖ్యంగా అధ్యక్షులు ట్రంప్ బృందానికి ధన్యవాదములు. ప్రియ అమెరికా అధ్యక్ష, నా భర్త మిమ్మల్ని చాలా ప్రేమించాడు. మీరెంతగా అతన్ని ప్రేమించేవారో ఆయనకు కూడా తెలుసు. 2 రోజుల క్రితం నా భర్త చార్లీ తన రక్షకుడు, తన దేవుని ముఖాన్ని చూడటానికి వెళ్ళాడు. చార్లీ వెళ్లే ముందు, నేను క్రీస్తు సువార్తను ప్రకటించడానికి వెనుకంజ వేయని వాడను, విశ్వాసంతో ముందుకు వెళ్ళే వ్యక్తిగా, విశ్వాసంతో నింపబడిన వ్యక్తిగా ప్రపంచంలో గుర్తించబడాలని చెప్పాడు. చివరిగా అతను నేను క్రీస్తు సాక్షిగా నిలబడాలని ఉండాలని అన్నాడు. నా భర్త ఇప్పుడు నిత్యరాజ్యంలో తన ప్రభు ప్రక్కన నిలబడి హతసాక్షులు పొందే కిరీటాన్ని పొందుకున్నాడు. నా భర్త నన్ను చాలా ఎక్కువగా ప్రేమించాడు. నేను కూడా తనను అదేవిధంగా ప్రేమించాను. మా కోసం ఎంతో కష్టపడేవారు. చార్లీ ప్రతిరోజు నాతో, నేను నీకు ఇంకా మంచి భర్తగా ఎలా ఉండగలను అని అడిగేవారు. నా బిడ్డల దగ్గరకు వచ్చి మీకు మంచి తండ్రిగా ఎలా ఉండగలను అని అడిగేవారు. చార్లీ మంచి భర్త, మంచి తండ్రి కూడా. గత రాత్రంతా నేను నిద్రపోలేదు. గత రాత్రి నేను ఇంటికి వెళ్ళినప్పుడు 3 సంవత్సరాలు నా కుమార్తె జీజీ నా చేతుల్లోకి వచ్చి నాతో ఇట్లా మాట్లాడింది. నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను మమ్మీ, డాడీని కూడా మిస్ అవుతున్నాను, డాడీ ఎక్కడా అని అడిగింది. ఏం చెప్పాలి 3 సంవత్సరాల పాపకు? అప్పుడు నేను చెప్పాను, డాడీ నిన్ను చాలా ఇష్టపడుతున్నారు బేబీ, భయపడకు, డాడీ దేవుని పని మీద యేసయ్య దగ్గరకు వెళ్ళాడు. నా భర్త నమ్మిన దేవుడు చాలా మంచి దేవుడు. ఆ దేవుని కోసం చార్లీ యొక్క ఆశ, తృష్ణ చాలా గొప్పది. నా భర్తను చంపిన వారు నాలో ఏమి వదిలి వెళ్ళారో వారికి తెలియదు. ఈ విధవరాలి కేకలు ప్రపంచానికి దేవుని కోసం యుద్ధ కేకలుగా ప్రతిధ్వనిస్తాయి. నా భర్త ఏ ఆశను, ఏ ఆశయాన్ని కలిగి ఉన్నాడో, ఎలా సువార్త కోసం ప్రయాసపడ్డాడో, ప్రపంచంలో అవినీతిని, పాపాన్ని ఆపాలని ప్రయత్నించాడో, నేను ఆ ప్రయత్నాన్ని నిర్వర్తిస్తాను.
నా భర్త ద్వారా దేశంలో ప్రారంభించబడిన కదలిక చనిపోలేదు. నేను చాలా శక్తివంతంగా, తీవ్రంగా, బలంగా తయారై నా భర్త కోరుకున్న పరిచర్య కొనసాగిస్తాను. నా భర్త చార్లీకి పరిసరాలంటే, ఆట వస్తువులంటే ఇష్టం. అన్నిటికంటే ఆత్మీయంగా బ్రతకడము, ప్రక్కవారిని ఆత్మీయులుగా చేయటం చాలా ఇష్టం. Hope of seeing him again one day. నా భర్తని మరలా ఒకరోజు చూస్తాననే నమ్మకం నాకుంది.
God bless you all.
God bless all. God bless America.
And may God bless America.